తేరుకునే లోపే అరెస్ట్ చేస్తారు. అతనికి ఆలోచించుకునే వ్యవధి కూడా ఇవ్వరు. ఎవరితోనూ మాట్లాడనివ్వరు. అతని చేతులను బంధించి తీసుకెళ్లి వెహికల్లో కూర్చోబెడతారు. ఉన్న పళంగా అలా చేసేసరికి మైండ్ పని చేయదు కరణ్కి. కొంచెం దూరం వెళ్ళాక కరణ్ కళ్ళకి గంతలు కడతారు. కరణ్ ఎంత అడిగినా ఎవరూ నోరు కూడా తెరవరు. ఒక రోజంతా తిప్పి తిప్పి అతన్ని ఒక గదిలో కుర్చీకి కట్టేసి కళ్ళకున్న గంతలు ఇప్పేసి గది లాక్ చేసి వెళ్ళిపోతారు. అప్పటిదాకా కళ్ళు కట్టి ఉండడం వల్ల విప్పినా అలాగే కనిపిస్తుంది. కాసేపటికి అర్థమవుతుంది కళ్ళు మూసినా తెరిచినా ఒకటే అని. ఎందుకంటే అదొక చీకటి గది. కరణ్ ఎంత అరిచినా ఎవరూ పట్టించుకోరు. నిజానికి అది సౌండ్ ప్రూఫ్ గది. లోపల శబ్దాలు బయటకి, బయట శబ్దాలు లోపలికి వినిపించే అవకాశమే లేదు. కరణ్కి అర్థమవుతుంది ఇదంతా ఆర్యన్ పని అని. కానీ ఇక్కడ నుండి తప్పించుకునే మార్గం మాత్రం కనపడక సతమతమవుతూ ఉంటాడు. ఒక మనిషి ఒంటరిగా చీకటి గదిలో నిశ్శబ్దంగా ఉండడం ఎంత నరకమో. ఆర్యన్ మాత్రం పిచ్చ సంతోషంగా ఉంటాడు. ప్రస్తుతానికి ఆ కరణ్ టెన్షన్ లేదు కాబట్టి తను తన సమయం సమీరతో ప్రశాంతంగా గడపచ్చు. వెంటనే ఆర్యన్కి సమీరని చూడాలనిపిస్తుంది. రూమ్లోకి వెళ్ళాడు. సమీర బట్టలు మడత పెడుతుంటే వెనక నుండి హగ్ చేసుకుంటాడు. ఏంటో సారు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు. అవును బంగారం, నీకెలా తెలుసు అని సమీరని వదిలి బెడ్ మీద విష్ణుమూర్తి ఫోజ్ పెడతాడు. మీరు పట్టుకునే విధానంలోనే నాకు తెలిసిపోతుంది మీరు సంతోషంగా ఉన్నారా, బాధగా ఉన్నారా, టెన్షన్గా ఉన్నారా అని. అలా ఎలా తెలిసిపోతుంది బేబీ? అంత ప్రేమ మీకు నా మీద ఉన్నదానికన్నానా? ఆర్యన్ నవ్వుతూ, నువ్వైతే నా ఊపిరివి. ఎందుకండి నేనంటే మీకు అంత ప్రేమ? ఎందుకంటే ఎలా చెప్పను, ఎంతంటే మాత్రం చూపిస్తా అంటాడు దగ్గరికి లాక్కుని. బాయ్, మేము ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం. వెళ్ళండి జై, ఇక ప్రాబ్లం ఏం లేదు, ప్రశాంతంగా ఉండండి. మిథున అందరికీ బాయ్ చెప్పి వదలలేక వదిలి వెళ్తుంది. సిరి సిద్ధు ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉంటే ఆర్యన్ ఎక్కువ సమయాన్ని సమీరతో గడుపుతూ ఉన్నాడు. తను అడిగిందల్లా చేస్తూ కాలు కింద పెట్టనీయకుండా చూసుకుంటూ ఉన్నాడు. ఒకరోజు జై ఆర్యన్కి ఫోన్ చేస్తాడు. హలో బాయ్, ఎలా ఉన్నావు? ఫైన్, నువ్వు? బాగున్నా. నాకు మిథునకి మ్యారేజ్ చేయాలనుకుంటున్నారు, నువ్వే దగ్గరుండి పెళ్లి జరిపించాలి. తప్పకుండా నేనే దగ్గరుండి జరిపిస్తా. అవును, ఎటు సిరి సంజుకు పెళ్లి చేయాలి కదా, ముగ్గురికి ఒకేసారి చేసేస్తే సరదాగా బాగుంటుందేమో. గుడ్ ఐడియా భయ్యా, కానీ మేము ఇక్కడ మీరు అక్కడ. అబ్బా, పెళ్లి పనులన్నీ నేను చూసుకుంటా కానీ మీ జాతకాలు పంపు, ఇక్కడ పంతులు గారికి చూయించి ముహూర్తాలు పెట్టిస్తా. మీ పేరెంట్స్ డాడీతో మాట్లాడతారు, మీ పేరెంట్స్తో డాడీ మాట్లాడతారు. సరే బాయ్. ఆర్యన్ వెంటనే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి, డాడ్, జైకి మిథునకి అంకుల్ వాళ్ళు పెళ్లి చేయాలనుకుంటున్నారట. మంచిది ఆర్యన్, మనం కూడా సిరి సంజులకి చేసేద్దాం.
నేను కూడా అదే అనుకుంటున్నా ఆర్యన్. మంచి రోజు చూసుకుని హర్ష వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడదాం. Okay dad. ఒకరోజు ఆర్యన్, విజయేంద్ర, మంజుల, సమీరా, సిద్ధు దిలీప్ గారి ఇంటికి వస్తారు. అమ్మ సమీరా, సమీ రా తల్లి అని దిలీప్ గారు సమీరని తీసుకెళ్ళి కూర్చోబెడతారు. నీలు సమీ వచ్చింది అని కేకేస్తారు. అంకుల్ బాబీతో పాటు మేము కూడా వచ్చాం అంటాడు సిద్ధు. రండి కూర్చోండి. సారీ అండి, సమీని చూసిన ఆనందంలో గమ గమనించలేదు. పర్వాలేదండి. కవిత ప్రభాకర్ వస్తారు. ప్రభాకర్ని చూడగానే సమీర లేచి గబగబా నడుస్తూ వెళ్ళి ప్రభాకర్ని చుట్టేస్తుంది. చిన్నగా రావాలి తల్లి, ఇలాంటప్పుడు ఇలా పరుగులు పెట్టకూడదు అని సమీని తీసుకొస్తాడు. అప్పటికే ఆర్యన్కి కోపం వచ్చేస్తుంది సమీర చేసిన పనికి. సీరియస్గా చూస్తాడు సమీని. ఆర్యన్కి కోపం వచ్చిందని చిన్నగా పెదాలు కలుపుతూ సారీ అంటుంది. ఆర్యన్ అదేం పట్టనట్టు ఉంటాడు. బావగారు, మా అమ్మాయి సిరిని మీ హర్షకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాం, మీరేమంటారు? పిల్లలు ఇష్టపడ్డాక అభ్యంతరం ఏముంటుంది, మాకు ఓకే అండి అంటాడు దిలీప్. సిరి సిద్ధుకి ఒకేసారి పెళ్లి చేయాలనుకుంటున్నాం. ఇంకా మంచిది, బావ బావమర్దులు ఇద్దరు ఒకేసారి చేసుకుంటున్నారు. బావగారు, సంజుకి మేము కన్యాదానం చేద్దాం అనుకుంటున్నాం, మాకు సమీర ఎంతో సంజన కూడా అంతే అంటాడు ప్రభాకర్. తప్పకుండా బావగారు, పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టించి కబురు చేస్తాను, మేము బయలుదేరుతాం అంటాడు విజయేంద్ర. అయ్యో భోజనం చేసి వెళ్ళండి. లేదండి కొంచెం పనుంది అని బయలుదేరుతారు. సమీర నేను సాయంత్రం వస్తాను సాగర్ అంటుంది. సరే నేనే వచ్చి తీసుకెళ్తా. సమీర అందరితో ముచ్చట్లలో మునిగిపోతుంది. నీలిమ జ్యూస్ తెచ్చి ఇస్తుంది. నీళ్ళు డార్లింగ్ ప్లీజ్, నాకొద్దు, అక్కడ తాగి తాగి విరక్తి వస్తుంది జ్యూస్ అంటేనే, మిరపకాయ బజ్జీలు చే తిని పెడతా. సరే అని చేయడానికి వెళ్తుంది. నీలిమ చేతిలో గ్లాస్ తీసుకొని బతిమాలి సమికి తాగిస్తారు ప్రభాకర్ గారు. ఆర్యన్కి ఆఫీస్లో అంత ఇంపార్టెంట్ వర్క్ ఏం లేకపోయేసరికి సమీర దగ్గరకు వస్తాడు. అదే టైంకి హర్ష సమీ వచ్చిందని ఐస్ క్రీమ్ తీసుకుని వస్తాడు. సమీర వాళ్ళు వచ్చేసరికి వేడివేడి మిరపకాయ బజ్జీలు తింటూ ఉంటుంది. సడన్గా అక్కడ ఆర్యన్ని చూడగానే ఏడుపు మొహం పెడుతుంది. ఆర్యన్ వచ్చి సమీర ప్లేట్లో ఉన్న బజ్జీ తీసుకుని తింటాడు. అది చాలా మంటగా ఉంటుంది. ఆర్యన్కి నోరు విపరీతంగా మండి కళ్ళ నుండి నీళ్ళు వస్తాయి. మొహం ఎర్రగా కందిపోతుంది. సమీర గబగబా వాటర్ తాగిస్తుంది. వాటర్ తాగాక హర్ష తను తెచ్చిన ఐస్ క్రీమ్ ఆర్యన్కి ఇస్తాడు. అది తిన్నాక కొంచెం కూల్ అవుతావు అవుతాడు. రాక్షసి, ఇంత కారంగా ఉంటే ఎలా తింటున్నావే? ఆయిల్ ఫుడ్, అందులో ఎంత స్పైసీగా ఉన్నవి తింటే కడుపులో అంతా మండిపోతుంది. నా నోరే ఇంకా మంట తగ్గలేదు, లోపల బేబీకి ఇబ్బందిగా ఉండదా? నీకు అసలు బుద్ధుందా?
బాబు ఏమీ కాదు, ఈ టైంలో తనకి తినాలనిపించినవన్నీ తిననివ్వాలి కొంచెమైనా అంటుంది కవిత. తిన్నావుగా, ఇక పద వెళ్దాం. సాగర్ నువ్వు మాట్లాడకు అని చేపట్టుకుని అందరికీ బాయ్ చెప్పి తీసుకెళ్ళిపోతాడు. ఆర్యన్ కోపంగా ఉండడంతో సమీరకి ఏం చేయాలో తోచడం లేదు. ఎంత ప్రయత్నించినా ఆర్యన్ మాట్లాడట్లేదు. ఈవినింగ్ భోజనంలో ఓన్లీ పెరుగన్నం చూసి సమీరకి కోపం వస్తుంది. ఆర్యన్ ఫోన్ మాట్లాడుతుంటే తినకుండా వెళ్ళిపోతుంది. ఆర్యన్ అది చూసి ప్లేట్ తీసుకుని రూమ్లోకి వెళ్ళి సమీర పక్కన కూర్చుని అన్నం నోట్లో పెట్టబోతాడు. సాగర్ నాకొద్దు, నేనేమి పేషెంట్ కాదు, నేను తినను. జాను నాకు కోపం తెప్పించకుండా తిను అని కోపంగా అనడంతో తినేసి బాల్కనీలో కూర్చుంటుంది. ఆర్యన్ ప్లేట్ పెట్టేసి తను తినేసి సమీరకి పాలు తీసుకుని వస్తాడు. ఆర్యన్ పడుకున్నా ఎంతసేపు అయినా సమీర రాకపోయేసరికి ఆర్యన్ మనసులో దీనికి ఎంత చెప్పినా వినదు, టైంకి తిని పడుకోమని అని సమీర దగ్గరికి వేస్తాడు. వెన్నెల వెలుగులు అందంగా మెరుస్తున్న సమీరనే చూస్తూ అలాగే నించుంటాడు. కాసేపటికి తేరుకుని సమీర దగ్గరికి వచ్చి, జాను ఇక్కడేం చేస్తున్నావు, రా పడుకుందాం. నువ్వు వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తా. జాను వెళ్ళమన్నానా? నేను వెళ్తాను సరే, నువ్వేం చేస్తావు ఇక్కడ? చందమామకి సైట్ కొడతాను. పక్కనున్న నన్ను వదిలేసి ఆ చంద్రుడికి సైట్ కొట్టడం ఎందుకు అని సమీర చేయి పట్టుకుంటాడు. సమీర చేయి లాక్కుని don't touch me అంటుంది కోపంగా. అబ్బో ఇదంతా కోపమే నా మీదే, ఇప్పుడు ఎందుకో నా బంగారానికి అంతా కోపం. చాలు సాగర్, ఇంకా చాలు, నాకు తెలుసు నీకు నా మీద అసలు ప్రేమ లేదని. ఆర్యన్ షాక్ అయి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మాకు నీ మీద ప్రేమ లేదా? లేదు లేదు, నీ ప్రేమంతా నీ బేబీ మీదనే, నా మీద కాదు. ఓ జాను, నువ్వు లేకుండా బేబీ ఎక్కడి నుండి వస్తుంది? నీ మీద ప్రేమ ఉంటేనే కదా బేబీని కడుపులోకి వచ్చింది. నిజంగా నాకు బేబీ కన్నా నువ్వు అంటేనే ఇష్టం బంగారం, లవ్ you రా అంటాడు. అన్నీ అబద్ధాలే. అరే నిజమని నేను ఎలా ప్రూవ్ చేయను, అది మీ ఇష్టం. ఆర్యని సమ్ ఆర్యన్ సమీరని ఎత్తుకుని తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు. సాగర్ ఏంటి, నువ్వే కదా బేబీ నా ప్రేమని ప్రూవ్ చేసుకోమన్నావు, ఆ పని మీదే ఉన్నా అంటాడు సమీర మొహాన్ని చేతుల్లో ముద్దులతో ముంచేస్తూ. ఇలాగా ప్రూవ్ చేసేది నాకు ఇలాగే వచ్చు, ఇలాగే వచ్చు.
అదే ఆపు.
సాగర్ వదులు, అది మాత్రం కుదరదు. అంతలో ఆర్యన్ ఫోన్ మోగుతుంది. ఆర్యన్ సమీరని వదిలి ఫోన్ తీసుకుని బయటకు వెళ్తాడు. చెప్పు టైగర్. బాయ్, కరణ్ గాడి గ్యాంగ్ మొత్తం ఆ కరణ్ గాడి కోసం పిచ్చి కుక్కల్లా తిరుగుతున్నాయి. తిరగని ఇంకేంటి బాయ్, ఆ కరణ్ పిఏ వ్యవహారం ఏదో తేడాగా ఉంది, వాడిని తీసుకొచ్చైనా? వద్దు, వాడితో ఇంకా పనుంది. ఆ కరణ్ కోసం వాడు తప్పకుండా ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తాడు. మనకు కావాల్సింది అదే, వాడు ఏదో ఒక మిస్టేక్ చేసి దొరికిపోవాలి, అప్పుడు చెప్తా వాడి పని, వాడి బాస్ పని. నువ్వు మాత్రం జాగ్రత్త.
సెక్యూరిటీ టైట్ చేయండి. ఆ పిఏను ఒకంట కనిపెడుతూ ఉండండి. జాగ్రత్త. నేను ఇప్పుడు రిస్క్ తీసుకోలేను. నువ్వు అలర్ట్గా ఉండు. అలాగే బాయ్. ఆర్యన్ మాట్లాడొచ్చేసరికి సమీర అద్దం ముందు నుంచి అటు ఇటు తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఏమైంది జాను అలా చూసుకుంటున్నావు? చూసావా సాగర్, నేను అప్పుడే ఎంత లావైపోయానో, అంతా నీ వల్లే అంటుంది. అబ్బా ఇప్పుడు ఏమైంది అంతా ఫీల్ అవడానికి? నువ్వే నీ బేబీ మీద ప్రేమ ఎక్కువై వన్ బై వన్ తినిపిస్తూ ఇలా తయారు చేసావు. అసలు నేను తినగలనా లేదా అని లేదు, అన్నీ తోసేయడమే. రేపు అందరూ పెళ్ళిలో నన్ను చూసి సాగర్ ఆర్యన్ వైఫ్ ఏంటి డ్రమ్ములా ఉంది అని నవ్వుతారు. నీ తిక్క కుదురుతుంది. మంచిది, నా పెళ్ళం అందరికీ అందంగా కనిపించాల్సిన అవసరం లేదు, నాకు మాత్రం కనిపిస్తే చాలు. నాకైతే నువ్వెప్పుడూ అందంగానే కనిపిస్తావు. అయినా నువ్వేమంతా లావు అవ్వలేదు. నిజానికి ఇప్పుడే కొంచెం బుగ్గలు వచ్చి చబ్బీగా కొంచెం రౌండ్గా చూడ్డానికి కొరుక్కు తినాలనిపించే జామ పండులా భలే ఉన్నావు తెలుసా. చాలు చాలు, ఈ పాలు తాగించడానికేక ఈ కహానీలు, తాగేస్తానులే. ఆర్యన్ నవ్వుతూ, నేను నిజమే చెప్పాను బంగారం. మీ కథలన్నీ రేపు పుట్టాక మీ బేబీకి చెప్పుకోండి, నాకు నిద్ర వస్తుంది అని పాలు తాగి పడుకుంది. రాక్షసి, నిజం చెప్పినా నమ్మదు అనుకుని పడుకుంటాడు. సమీర బాగా నిద్రలో ఉండగా ఎవరో సాగర్ని తరుముతున్నట్టు కలొస్తుంది. అతను ఆర్యన్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అది చూసి సమీరకి భయమేసి గట్టిగా అరుస్తుంది. సమీర అరుపుకి ఉలికిపడి లేచిన ఆర్యన్ సమీర నిద్రలో భయపడుతూ కలవరిస్తూ ఉండడంతో సమీరని లేపి మంచినీళ్ళు తాగిస్తాడు. సమీర ఆర్యన్ని తడుముతూ నీకేం కాలేదుగా సాగర్ అంటుంది. నాకేం కాలేదు, నీకేదో పీడకల వచ్చినట్టుంది, రా పడుకో అని సమీరని గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. ఆర్యన్ గుండె చప్పుడు వింటూ సమీర నిద్రలోకి జారుకుంటుంది. పెళ్లి కుదిరిందని మంజుల రమ్మని చెప్పడంతో ఊరి నుండి వైజయంతి విశాలాక్షి గారు వస్తారు. విశాలాక్షిని చూడగానే ఆర్యన్ నాని అంటూ దగ్గరికి తీసుకెళ్తాడు. ఎలా ఉన్నావు కన్నయ్య? బాగున్నా నాని, మీరు? బాగున్నాను. సంజు సిరి విశాలాక్షికి నమస్కారం చేసి వైజయంతి గారి దగ్గర కూర్చుంటారు. సిద్ధుని చూసి విశాలాక్షి ఏంటి నాన్న ఇలా చిక్కిపోతున్నావు అంటుంది. ఊరుకో నాని, నేను లావైపోతున్నానని నీ మనవరాలు ఎగతాళి చేస్తూ ఉంటే అంటాడు. నా బంగారాన్ని ఎగతాళి చేస్తుందా? ఏదది? అమ్మమ్మ నేనేమీ అనలేదు, బావే అబద్ధం చెప్తున్నాడు అంటుంది కంగారుగా. ఆవిడ కొంచెం సీరియస్గా చూసి దాని మాటలతో నీకెందుకు కన్నా, నీకు ఆర్ నీకు ఆర్యబాబుకి ఇష్టమని సున్నుండలు నేనే చేశాను, ఇవిగో తిను. Thank you Nani అని తీసుకుని అక్కడే కూర్చుని ఆర్యన్కి కూడా ఒకటిచ్చి లాగిస్తూ ఉంటాడు. దొంగ సచ్చినోడు నా మీదే చాడీలు చెప్పి తిట్టిస్తున్నాడు అని కోపంగా సిద్ధుని చూస్తుంది. సిద్ధు అది చూసి నాని అటు చూడు అని సంజుని చూయిస్తాడు. ఏంటే వాడు తింటుంటే అలా చూస్తావు, దిష్టి తగులుతుంది, వెళ్ళు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అంటుంది. ఆర్యన్ సిరి సిద్ధు పనులకి నవ్వుకుంటారు.
సమీర విశాలాక్షికి వంగి నమస్కారం చేయబోతే వద్దని పక్కన కూర్చోబెట్టుకుని, నువ్వు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇలా వంగకూడదు. ఆరోగ్యం ఎలా ఉంది? బాగుందమ్మమ్మ గారు. ఏంటమ్మా మొహం అలా పీక్కుపోయింది? అదేమీ లేదు, రాత్రి సరిగా నిద్ర పట్టలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. నువ్వు నీళ్లు పోసుకున్న సంగతి తెలిసినప్పటి నుండి నేను ఎప్పుడెప్పుడు చూడాలా అని ఎదురు చూశాను. నా ఆర్యన్ పిల్లల్ని ఎత్తుకోవాలని ఎంతో ఆశపడ్డాను. ఈరోజు ఆ కోరిక నెరవేరుతుంది. అందుకే నీకోసం ఒక కానుక తెచ్చాను. అయ్యో అమ్మమ్మ గారు, నాకు మీ ఆశీర్వాదం చాలు, కానుకలు అవసరం లేదు. ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. వైజయంతి, నేను నీకు ఇచ్చిన బాక్స్ తీసుకురా. అలాగే అక్క అని తెచ్చి ఇస్తుంది. అది తీసి అందులో నవరత్నాలతో కూడిన నవదుర్గాహారం దగదగ మెరిసిపోతూ ఉంది. ఇటు నాలుగు అటు నాలుగు రత్నాలు దుర్గా ప్రతిమలతో మధ్యలో పెద్ద అమ్మవారి లాకెట్, అమ్మవారి కిరీటంలో ఇంకో రత్నం పొదిగి ఎంతో అందంగా ఉంది ఆ హారం. ఇది మన వంశ పారంపర్యంగా వస్తున్న హారం. ఇది అందరికీ వేసుకునే అవకాశం రాదు. అప్పట్లో మా అత్తగారు ధరించారు, మాకు అవకాశం రాలేదు. ఇప్పుడు అమ్మవారి అనుగ్రహం నీకు చేరింది. ఇది నీ దగ్గరకు వచ్చిందంటే ఆమె ఆశీస్సులు నీకు వచ్చినట్టే. నువ్వు నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతో పిల్ల పాపలతో వర్ధిల్లుతావు, జాగ్రత్తగా ఉంచుకో అంటుంది. నిజంగానే అమ్మగారు, నా సాగర్కి ఎటువంటి ఆపద రాదు కదా అంటుంది సంతోషంగా. అస్సలు రాదు, thanks అమ్మమ్మ గారు అని అది పూజ గదిలోకి వెళ్ళి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుని వస్తుంది. సమీర మొహం ప్రశాంతంగా ఉంటుంది. అది చూసి ఆర్యన్ రాత్రి బాగా భయపడినట్టుంది అనుకుంటాడు. ముగ్గురికి ఒకే రోజు పెళ్లి ముహూర్తం పెట్టించడంతో మిథున, జై వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇక్కడికి వస్తారు. సమీర పెళ్లి కూతుర్లు ముగ్గురికి డ్రెస్ డిజైన్ చేస్తుంది. సమీర డిజైన్స్ ముగ్గురికి బాగా నచ్చుతాయి. మిథున అక్క మిథున అక్క మాకు ఓకే, మరి నీకు? అక్కకి పర్సనల్ డిజైనర్ ఉన్నారు తెలుసా సంజు అంటుంది సమీ. అవునా, ఎవరు? ఇంకెవరు, మా అన్నయ్య అంటుంది సిరి. బావగారికి ఈ టాలెంట్ కూడా ఉందా? ఏమనుకున్నావు మా అన్నయ్య అంటే? Famous designer Sagar Aryan Varma. What, నిజంగానా? అప్పుడు అక్కడికి వస్తారు జై, సిద్ధు, ఆర్యన్. సమీరా డ్రెస్సెస్ అన్నీ చూపిస్తుంది. అందులో కొన్ని కరెక్షన్స్ చెప్పి స్టిచ్చింగ్కి పంపిస్తాడు. బావగారు, మా అక్కకి డిజైన్ చేయడం అయిపోయిందా? అయిపోయింది. మాకు చూయించరా? ఇప్పుడు చూయించను, మీ అక్క వేసుకున్నాక ఆ రోజే చూడండి. అలా ఎలా, పెళ్లి కూతురు మేము, మీ డ్రెస్లో మా అక్క మాకన్నా అందంగా కనిపిస్తే? ఆర్యన్ నవ్వుతూ మీ అక్క ఏ డ్రెస్ వేసుకున్నా అందంగానే ఉంటుంది మీకన్నా. అదేంటి బావగారు, అక్క నేను డిట్టో కదా, అప్పుడు మేము ఇద్దరం అందంగానే ఉన్నట్టు కదా. ఒకసారి నువ్వే చూసుకో అంటాడు. సమీర పక్కన నించుని మిథున జై నువ్వు చెప్పు అంటుంది. జై మిథున నెత్తి మీద ఒకటి పీకి రా అని తీసుకెళ్ళిపోతాడు. ఏంటి జై చెప్పకుండా అలా లాక్కొచ్చావు? బాబీ అందంగా ఉందని చెప్తే బాయ్ నా కాళ్ళు విరగ్గొడతాడు కాబట్టి. మిథున కోపంగా ఏంటి? అమ్మో అక్కడ తప్పించుకుని ఇక్కడ ఇరుక్కున్నానా అనుకుంటాడు. మనసులో సైలెంట్గా ఉంటాడు. మిథున కాలర్ పట్టుకుని చెప్పు అంటుంది. జై విడిపించుకుని అది కాదు మిథు, బాబీ ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతుంది, నువ్వు కూడా ప్రెగ్నెంట్ అయితే అప్పుడు మ్యాచ్ అవుతారు. ఇప్పటికీ బాబీనే అందంగా ఉంది. సర్లే అని సిరి వాళ్ళు పిలుస్తుంటే వెళ్ళిపోతుంది. ఆర్యన్ ఏంటి బతికిపోయావా ఇవాళకి? బాయ్ మీకు బాగా సరదాగా ఉంది కదా, ఇంతకీ ఎవరు అందంగా ఉన్నారో చెప్పలేదు అంటాడు సిద్ధు. నీకు దండం బాబు వదిలే. అదేంటి జయ అలా అంటావు? నా కళ్ళతో చూస్తే నా మిథునే అందంగా ఉంది అని చెప్తే పోయేదిగా, ఐస్ అయిపో ఐస్ అయిపోయేది. బాయ్ నువ్వు సూపర్ అంటాడు జై. రోజు మా బాయ్ దగ్గర మనం క్లాసులు చెప్పించుకోవాలి. దేనికిరా అంటాడు ఆర్యన్. భార్యని మాయ చేయడం ఎలా అని. అందరూ మీ బాబీలాగా పిచ్చి వాళ్ళు ఉండరు, జాగ్రత్త అంటుంది సమీర కోపంగా. అరే జాను నువ్వెప్పుడొచ్చావు? మీరు ఐస్ పెట్టడం ఎలాగో చెప్తున్నప్పుడు అని రూమ్కి వెళ్ళిపోతుంది. రేయ్ మీ ఇద్దరు కలిసి నా కొంప అంటించారుగా అని ఆర్యన్ వెళ్ళిపోతాడు. జాను బేబీ అది నాకేం చెప్పనవసరం లేదు, నాకు ఇది ముందే తెలుసు. ఏం తెలుసు? మీరు రోజు నాకు ఐస్ పెడుతున్నారని. మీ మాటలు నిజమనుకోవడం నాదే తప్పు. అబ్బా ఏం కబుర్లు చెప్తారు జాను, నువ్వు నా ప్రాణం రా, నువ్వెంత అందంగా ఉన్నావో. అంతేనా? కోపంలో కూడా భలే ముద్దొస్తున్నావు. ఎన్ని చెప్పారు? అవన్నీ అబద్ధాలు. ఏంటి జాను ఇది? ఇప్పుడు నేను కూడా ప్రూవ్ చేసుకున్నా నావి నిజాలు అని అంటాడు. అవసరమే లేదు అంటుంది. ఓ my darling, నేను ఎప్పుడూ నిజమే చెప్తాను. You are the best in my life. అదిగో మళ్ళీ నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. సరే నేను నీకోసం ఏం డిజైన్ చేశానో అడగవా? అడగను. ఎందుకు? నీకు చూడాలని లేదా? ఉంది. అది నేను వేసుకున్నప్పుడు మీ కళ్ళలో కనిపించే మెరుపు చూడాలని ఉంది. జాను నువ్వు కూడా మాటలతో మాయ చేస్తున్నావు. మీ దగ్గర నేర్చుకుందే. పెళ్ళి దగ్గర పడుతుంటే ఆర్యన్ దగ్గరుండి పనులు చూసుకుంటూ ఉన్నారు. ఒకరోజు ప్రభాకర్ హర్ష వస్తారు. అన్నయ్య గారు రండి కూర్చోండి. బావగారు అత్తయ్య గారు ఉన్నారా అమ్మ?
ఉన్నారు, పిలుస్తాను అని కాఫీ తెచ్చిస్తుంది. విశాలాక్షి గారు, వైజయంతి, విజయేంద్ర వస్తారు. నమస్కారం అత్తయ్య గారు, బాగున్నారా? బాగున్నాను బాబు, మీరు? బాగున్నానండి. అప్పుడే లోపలికి వచ్చిన సిద్ధు, బావా ఎప్పుడొచ్చావు? ఇప్పుడే సిద్ధు. ఎలా ఉన్నారు బావగారు అంటాడు ఆర్యన్. ఆర్యన్ ఏంటి కొత్తగా? ఇప్పుడు నువ్వు నాకు కాబోయే బావవి కదా. అలా వద్దు, హర్ష అని పిలువు చాలు. బాయ్, నేను రెడీ, వెళ్దామా అంటాడు జై. కూర్చో జై, వెళ్దులే అంటాడు హర్ష. పెళ్ళి దగ్గర పడింది కదా, సంజనకి మేమే కన్యాదానం చేద్దాం అనుకుంటున్నాం. పద్ధతి ప్రకారం పెళ్లి చేసి పంపిస్తాం. అందుకే అమ్మాయిల్ని తీసుకెళ్దామని వచ్చాం అత్తయ్య. మంచిది బాబు, తీసుకెళ్ళండి. సిద్ధు డల్ అవుతాడు. అది చూసి జై నవ్వుతాడు. జై చెవిలో అంత అక్కర్లేదు అంటాడు సిద్ధు. అమ్మ సమీర, సంజు మీదు రెడీ అవ్వండి వెళ్దాం. బాబీ ఎందుకు అంటాడు. ఆర్యన్ కూడా కంగారుగా చూస్తూ ఉంటాడు. చెల్లి పెళ్ళికి అక్క లేకుండా ఎలా, అందుకు అంటుంది సమీర. బాబీ నువ్వు ఇంటి పెద్ద కోడలివి, నువ్వు లేకుండా ఎలా? అత్తయ్య ఉన్నారు, అన్నీ చూసుకుంటారు. నా బెస్ట్ ఫ్రెండ్ హర్ష పెళ్ళైతే నేను లేకుండా ఎలా? అవును సమీ, నువ్వు రాకపోతే ఇంట్లో ఒక్క పని కూడా మొదలవ్వదు అంటాడు హర్ష. మిథున ఎందుకు జై ఎందుకు అంటాడు జై. తను కూడా నాకు చెల్లె కాబట్టి. మావయ్య లగేజ్ అది సర్దుకోవాలి కదా, నేను ఈవినింగ్ దింపేస్తానులే. మేము అన్నీ సర్దుకొని రెడీగా ఉన్నాం, బయలుదేరటమే. ఆర్యన్ సమీరని కొరకొర చూస్తాడు. సమీర, మిథున వాళ్ళ పేరెంట్స్, సంజు అందరూ వెళ్ళిపోతారు. సిద్ధు హర్షకి వీడియో కాల్ చేస్తాడు. అక్కడ బయట అందరూ గార్డెన్లో కూర్చుని సమీర వాళ్ళ బ్యాచ్ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సిద్ధు మాట్లాడి పెట్టేస్తాడు. చూసావా జై, మనల్ని వదిలేసి అక్కడ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అవును, ఏం చేద్దాం? అవును బాయ్, నువ్వేంటి చిరాగ్గా ఉన్నావు? ఏం చేయమంటావురా, మీ బాబీ కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. ఇదే ఛాన్స్ అని బాగా ఆడుకుంటుంది నాతో అని రూమ్లోకి వెళ్ళిపోతాడు. పడుకుందామని ఎంత ట్రై చేసినా నిద్ర రాదు. కిందకొచ్చి కార్ తీస్తాడు. అది చూసి ఆర్యన్ని ఫాలో అవుతారు సిద్ధు, జై. ఏంటి సిద్ధు, బాయ్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు? బాబీ దగ్గరికి. ఈ టైంలో బాగోదేమో, ఏమన్నా అనుకుంటారేమో. ఇదేంటి ఇంటి వెనక్కి వచ్చాడు, మెయిన్ డోర్ అటు కదా, నువ్వు ముందు చూడు. ఆర్యన్ ఈజీగా గోడ దూకేస్తాడు. వెనకే సిద్ధు, జై కూడా. మీరేంట్రా ఇక్కడ? వెర్రి నవ్వు నవ్వుతారు ఇద్దరు. రే నాకంటే పెళ్ళైపోయింది, ఏమనరు. మీకు ఇంకా పెళ్ళి కాలేదు, వెళ్ళండి. బావా మీరు కూడా వాళ్ళతో వెళ్ళాల్సిందే అంటాడు హర్ష. బావా నీకు ఇది న్యాయమా? ఏంట్రా మరీ ఓవర్, పొద్దున్న వాళ్ళు వచ్చారు, సాయంత్రానికి మీరు గోడ దూకో మరీ వచ్చారు, సిగ్గులేదు. మన మగాళ్ళ పరువు తీశారు కదరా. అంతేనంటావా బావా? ఇప్పుడు కానీ మీరు వెళ్ళి కనపడితే జీవితాంతం మీ బెండ తీస్తారు, మీ ఇష్టం. అమ్మ వద్దు అని సిద్ధు, జై వెనక్కి వెళ్ళిపోతారు. ఆర్యన్ మాత్రం సమీరా దగ్గరికి వెళ్తాడు. బాల్కనీ డోర్ కొట్టగానే సమీరా తీస్తుంది. సాగర్ ఎందుకు వచ్చావు? అందరూ ఏమనుకుంటారు? అందరితో నాకెందుకు, ముందు నీ సంగతి చెప్పు.
టాబ్లెట్స్ వేసుకున్నావా? ఇప్పుడే వేసుకోబోతున్నా. నీ సంగతి నాకు తెలుసు, అందుకే వచ్చింది అని టాబ్లెట్స్ వేయించి పాలు తాగించి సమీర పక్కనే పడుకుంటాడు. ఏంటి సారు ఇంటికి వెళ్ళారా? నువ్వు లేకపోతే నిద్రే రాదు బంగారం, పొద్దున్నే వెళ్తా అని పడుకుంటాడు.